హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. లైవ్ అయితే 2కి లైవ్ ఉంటుందండి. లైవ్లో జాయిన్ అయ్యి లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో అయితే పంచలోహంలో ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి, మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాం మోడల్స్ అయితే. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి కనుక ఇన్స్టాలో ఏదైనా ఐటమ్ కనుక బై చేసినట్లయితే ప్రతి ఐటమ్కి ఒక పంచలోహం రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. మన ఛానల్లో ఇంకొక ఆఫర్ కూడా ఉందండి. 2000 కనుక బై చేసినట్లయితే ప్యూర్ పంచలోహంలో బ్యాంగిల్స్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ ఉంటుందండి, బుట్టలండి. దిద్దుకు వచ్చేసరికి రూబీ వైట్ కాంబినేషన్ ఉంటుంది. ఇట్లాగా గోల్డ్ మోడల్లో బుట్టలు ఉంటాయండి. కింద ఇట్లాగా మువ్వలు రిమూవ్ అవుతూ ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చండి, డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే వద్దు. మంచి క్వాలిటీ అండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. 750 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ బుట్టల్లోనే బ్లాక్ అను పగడం కాంబినేషన్ అండి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఇవైతే పోయినసారి కూడా చాలామంది అడుగున్నారు ఈ కాంబినేషన్లో కావాలి అని, మళ్ళీ రీస్టాక్ చేయించాము. చూడండి, బ్లాక్లో మీ దగ్గర ఏమైనా బ్లాక్ బీడ్స్ ఉంటే లాంగ్ అయినా షార్ట్ అయినా వేటికైనా పేరప్ చేసుకోవచ్చండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి, డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. ప్యూర్ పంచలోహం, బ్యాక్ సైడ్ కూడా ఇట్లా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. కింద ఇట్లాగా బ్లాకు క్రిస్టల్ అయితే ఉంటుందండి, ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటుంది, రిమూవ్ అవుతూ ఉంటుంది. ఇట్లా మిడిల్లో వచ్చేసరికి బ్లాక్ క్రిస్టల్ అనేది ఉంటుందండి, ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటుంది, ఇట్లా హ్యాంగ్ అవుతూ ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి కూడా ఇట్లా క్రిస్టల్స్ అయితే ఉంటాయి, గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయండి, ఇట్లా హ్యాంగ్ అవుతూ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో, మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. మోడల్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి, 650 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే పగడం ఉందండి, కోరల్స్ డిజైన్లో చాలా బాగుంది. మన దగ్గర కోరల్స్లో కూడా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయండి. వాటితో పాటు పేరప్ చేసుకొని బుట్టలు అయితే కాంబినేషన్గా పెట్టుకోవచ్చు. మన దగ్గర ఐటమ్ చాలా ఉందండి. ఏమైనా కావాలి అంటే వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేసినా మేము లింక్ అనేది పెడతాం, లేదా ఫొటోస్ అయినా పెడతామండి. వాటితో పాటు పేరప్ చేసుకోవచ్చు. ప్యూరు పంచలోహం అండి, పగడాల్లో ఉన్నాయి, చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఎలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, దిద్దులో వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. వైట్ విత్ రూబీ కాంబినేషన్ ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి బుట్టలు కూడా చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఎవరైనా పెట్టుకోవచ్చు అండి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కాలేజీ గర్ల్స్ అయినా ఎవరైనా పెట్టుకోవచ్చు. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. ఇట్లా మిడిల్లో వచ్చేసరికి గోల్డ్ మూవ్ అయితే రిమూవ్ అవుతూ ఉంటుంది. 560 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే బుట్టలోనే ఇంకొక కాంబినేషన్ అయితే ఉందండి. దిద్దు సేమ్ వస్తుంది, బుట్ట కొంచెం మారుతుందండి, స్టోన్ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. ఎటువంటి డౌట్ అయితే లేదండి. ప్యూర్ పంచలోహం డైలీ యూజ్ చేయొచ్చండి. డైలీ యూజ్ చేసినా ఎటువంటి డౌట్ అయితే లేదు. ప్రైస్ వచ్చేసరికి 560 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పికాక్ డిజైన్లో ఉంటుందండి. వైట్ విత్ రూబీ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ విత్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాకే ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి స్టడ్స్. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా వైట్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదండి. ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటాయి స్టోన్స్ అయితే. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, సింపుల్గా ఉంటాయండి స్టడ్స్ అయితే. ఇట్లా హార్ట్ ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ అయితే. మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ కాంబినేషన్ అనేది ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఎమ్మటే చూడొచ్చండి, మీరు పెట్టగానే వెంటనే చూడొచ్చు. ప్లీజ్ అండి, thank you for watching. Bye అండి.